హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Syrantv YouTube channel. Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే 6 హామీలు అమలు చేస్తామని చెప్పడం జరిగింది. ఆ 6 హామీలలో 500 రూపాయలకే సిలిండర్ కూడా ఇస్తామని చెప్పడం జరిగిందనమాట. అయితే ఈ 500 రూపాయలకే సిలిండర్ ఎవరికి ఇస్తారు, కావాల్సిన అర్హతలు ఏంటి, ఏముండాలి అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం కొత్త వాళ్ళని ఛానల్స్ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలలో ఒకటి 500 రూపాయలకే సిలిండర్. తెలంగాణ రాష్ట్రంలో 500 రూపాయలకు సిలిండర్ హామీ అమలుకు లబ్ధిదారుల ఎంపికలో ప్రభుత్వం అయితే నిమగ్నం కావడం జరిగింది. దీనికి 2 ప్రతిపాదనలు ఉన్నట్లయితే సమాచారం. మొదటిది, రేషన్ కార్డు ఉన్నవారితో పాటు లేని వారిలో అర్హుల ఎంపిక. ఇక రెండవది, రేషన్ కార్డుతో సంబంధం లేకుండా అర్హుల ఎంపిక. కాగా రాష్ట్రంలో మొత్తం 1.20 కోట్ల గ్యాస్ కనెక్షన్లు అయితే ఉన్నాయి. రేషన్ కార్డు ఉన్న కుటుంబాలు 89.99 లక్షలు. దీంతో ఎవరికి ఇవ్వాలనే విషయమై త్వరలోనే స్పష్టత రానుంది. అయితే రేషన్ కార్డు ఉన్నవారికే ఇస్తారా, రేషన్ కార్డు లేకున్నా అర్హత ఉన్న వాళ్ళందరికీ ఇస్తారా అనేది తెలియాల్సి ఉంది. సో దీనిపై త్వరలోనే ఒక నిర్ణయం తీసుకొని ఉన్నారు. తర్వాతనే ఈ 500 రూపాయలకు సిలిండర్ అయితే ఇవ్వనున్నట్టు సమాచారం.